సో చాలామంది one side of the head pain రాగానే మైగ్రేన్ అని చెప్పేసి వస్తూ ఉంటారు. కానీ మైగ్రేన్ కాకుండా one side of the head నొప్పి వచ్చినప్పుడు ఇంకేమైనా కారణాలు ఉండొచ్చా?
యా, సో ఫస్ట్ మైగ్రేన్ అయితే మనందరికీ తెలిసిందే అండి. లైట్ చూస్తే ఇబ్బంది ఎక్కువ అవడము, శబ్దాలు వింటే ఎక్కువ అవడము, వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉండడం, pain more than four hours. So ఇవి ఉండి వన్ హాఫ్ ఆఫ్ హెడేక్ ఉంటే మైగ్రేన్ అనుకుంటాం, అది పక్కన పెట్టేసేయండి. అండ్ కొందరికి వచ్చేసి క్లస్టర్ హెడేక్ అంటారు. ఐ చుట్టూ సూదులతో కుచ్చినట్టుగా ఉంటుంది. అండ్ వాళ్ళకి ఐ రెడ్గా అవడం, ఐలోంచి వాటర్ రావడం, నోస్ బ్లాక్ అవుతున్నట్టుగా ఉండడం, ఇలాంటివి ఉంటే క్లస్టర్ హెడేక్ అయి ఉండొచ్చు. అండ్ కొందరికి ఎలా ఉంటుందంటే ఫేస్ మొత్తం వన్ హాఫ్ సూదులతో కుచ్చినట్టుగా, ఏదైనా టచ్ చేసినా, తినేటప్పుడు కానీ, ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు, షేవింగ్ చేసుకున్నప్పుడు అది సూదులతో గుచ్చినట్టుగా ఉంటుంది. సో అది ట్రైజెమినల్ న్యూరాలజీ కూడా అవ్వచ్చండి. ఇంకా కొందరు కొందరు కేసుల్లో పెరాక్సిస్మల్ హెమిక్రేనియా అంటారండి. సో అప్పుడప్పుడు షార్ప్ ఎపిసోడ్స్ లాగా సూదులతో కుచ్చినట్టుగా వన్ హాఫ్ ఆఫ్ బాడీ అంతా, వన్ హాఫ్ ఆఫ్ హెడ్ మొత్తం పెయిన్స్ వస్తుంటాయి. అండ్ హెమిక్రేనియా కంటిన్యూటా అంటారు. సో ఇవి కూడా ఇవన్నీ వన్ హాఫ్ ఆఫ్ హెడ్లో ఎఫెక్ట్ అవుతుంటాయి. ఇంకా ఎస్పెషల్లీ కొందరికి టెన్షన్ టైప్ హెడేక్ అనేది మోస్ట్ కామన్ అండి. ఈ టెన్షన్ టైప్ హెడేక్లో కూడా కొన్నిసార్లు యూనిలేటరల్గా అవ్వచ్చు. సో ప్రతి యూనిలేటరల్ ఒక సైడ్ వచ్చే హెడేక్ మాత్రం ప్రతిదీ మైగ్రేన్ అయితే కాదు. సో వేరే కాజెస్ని కూడా మీరు ఐడియాలో పెట్టుకొని మీకు ఏ సిమ్టమ్ ఉందనేది కూడా, అండ్ హెడేక్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.